Hello friends, welcome to Tasty Ruchulu. Today మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి నువ్వుల కారపొడి అండి. అయితే ఈ నువ్వుల కారపొడి అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా నువ్వుల్లో చాలా చాలా ఉంటుందండి. ఇంకా అది మనం చెప్ ముందు మనం వీడియోలో చెప్పుకుందాం. సో ఫస్ట్ అయితే ఇది ఎలా చేసేయాలో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకుని, చూసారా, ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకుని, ఒక మన ఏదైతే ఆయిల్ అబ్జర్వ్ చేసే పేపర్ ఉంటుందో సో దాంతో నేను ఈ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడ ఏ ఎటువంటి ఆయిల్ కూడా లేదు. ఇప్పుడు ఇందులోనే నేను ఒక కప్పు నువ్వుల్ని తీసుకున్నానండి. సో మీరు నువ్వులు ఎన్నైనా తీసుకోవచ్చు, అంటే నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్కి చెప్తున్నాను. సో నేను ఇక్కడ ఒక కప్పు నువ్వుల్ని తీసుకున్నాను. సో మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫస్ట్ మనమైతే నువ్వుల్ని దూరగా వేయించుకోవాలి. ఆయిల్ని ఎందుకు చేశానంటే మనకి నువ్వులు అనేవి ఈవెన్గా మొత్తం అనేవి పర్ఫెక్ట్గా వేగుతాయండి. సో చూసారా, ఈ విధంగా దూరగా వేయించుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి నేను హాఫ్ కప్పు పల్లీలను తీసుకున్నానండి. ఎటువంటి ఆయిల్ అనేది ఇక్కడ మనం యూస్ చేయట్లేదు. సో వీటిని కూడా మనం పల్లీలని మీడియం ఫ్లేమ్లోనే దూరగా వేయించుకోవాలండి. సో nuvvula podi తింటే ఏంటంటే స్పెషల్గా ఇప్పుడు మనకి చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ చలికాలంలో ఈ నువ్వుల పొడిని మనం డైలీ కనుక తీసుకుంటే మన బాడీకి వెచ్చదనాన్ని అనేది ఇస్తుందండి, వేడిని పుట్టిస్తుంది ఇది. సో అదేవిధంగా మన పిల్లలకు కూడా ఫస్ట్ ఒక మొదటి ముద్దలో వేసి పెడితే ఏంటంటే వాళ్ళ బోన్స్కి కూడా ఎంతో హెల్ప్ అవుతుందండి. ఇందులో ఫైబర్, కాల్షియం చాలా చాలా ఉంటాయి కదా అసలు నువ్వులు. ఇవి మన పాతకాలం నుంచి కూడా పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. సో నువ్వులు నువ్వుల్ని ఏదో ఒక విధంగా మనం ఫుడ్లో చేర్చుకోవాలి. సో ఈ విధంగా పల్లీలు వేగిపోయిన తర్వాత ఒక ఇరవై ఎండుమిరపకాయల్ని ఇదే విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి మనం. సో త్వరగా వేగిపోతాయండి ఎండుమిర్చి అనేవి. సో నెక్స్ట్ ఇందులోనే ఒక టీ టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రను తీసుకున్నానండి నేను. సో జీలకర్ర అనేది ఇది మనకు ఒక హాఫ్ మినిట్లో వేగిపోతుంది, ఎందుకంటే ప్యాన్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ. సో మనకు ఒక హాఫ్ మినిట్లోనే ఇది వేగిపోతుంది. సో వీటన్నిటిని నేను సపరేట్ సపరేట్గా తీసుకుంటున్నానండి, ఒక దాంట్లో ఒకటి వేయట్లేదు. ఇందులోనే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు దొడ్డుప్పు, కల్లుప్పు అంటాం కదండి, అది తీసుకుంటున్నాను. అదేవిధంగా ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రెండ్స్ మనం మిక్సీ జార్లోనికి అన్నీ వేసేయకూడదండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవాలండి. ఫస్ట్ ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఏదైతే మనం సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లి ఇవి తీసుకున్నామో ఎండుమిరపకాయలు, వాటిని మాత్రం ఈ విధంగా పౌడర్లో పట్టిన తర్వాత మనం ఇందులోనే వేయించిన పల్లీలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసి ఒకటేసారి తిప్పి ఆఫ్ చేయాలండి మిక్సీ జార్ని, ఎందుకంటే మొత్తం పౌడర్గా అయిపోకూడదు పల్లీలు అనేది. సో కచ్చపచ్చగా మనం ఈ విధంగా పల్లీలని పట్టుకోవాలండి ఇందులో వేసుకొని.
సో మనం ఇది పౌడర్లా చేసి పెట్టుకున్న తర్వాత ఏవైతే మనం నువ్వులను వేయించి పెట్టుకున్నామో ఆ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోనే మళ్ళీ మిక్సీ జార్లో నువ్వుల్ని వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇది నువ్వులు అనేది ముద్దగా అవుతుంది కాబట్టి మొత్తం నేను ఒకటేసారి వేయలేదండి, అందుకే సపరేట్ పడుతున్నాను. సో ఈ ముద్దగా అయిన ఈ నువ్వుల దాంట్లోనే మనం పట్ పట్టుకున్న పల్లీల పౌడర్ ఉంటుంది కదండి, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఆఫ్ చేయాలి. సో అదేవిధంగా మిగిలిన పౌడర్ని కూడా మనం కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇదే మిక్సీ జార్లో మెల్లగా తిప్పుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్న విధంగానే చేయండి. ఇది అన్నం వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. చూసారా ఎలా పొడి పొడిగా అయిపోతుందో మనకి. మనకి ఇది బయట ఉంచేసినా సరే ఒక వన్ మంత్ వరకు కూడా ఏం కాదండి. సో ఇంత క్వాంటిటీ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనం డైలీ తినేస్తాము, త్వరగా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆయిల్ స్మెల్ అనేది రాదు, ఎందుకంటే ఇవి ఆయిల్స్ కాబట్టి పల్లీలు కానీ నువ్వులు కానీ ఎక్కువ రోజులు ఉండే విధంగా కాకుండా ఒక ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి ఆ విధంగా చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఒకసారి ఈ విధంగా నలిపి పెట్టుకుంటే మన నువ్వుల కారపొడి అనేది రెడీ అయిపోతుందండి. సో నేను తీసుకున్న సాల్ట్ అనేది కూడా పర్ఫెక్ట్గా ఇక్కడ సరిపోయింది, నాకు ఎటువంటి సాల్ట్ అనేది పట్టలేదు. చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు ఇది వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే మీ పిల్లలకి ఇంట్లో మొత్తానికి కూడా మనం అందియొచ్చండి. ఈ విధంగా చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వచ్చేది ఈ చలికాలం, ఈ వర్షాకాలాల్లో ఈ నువ్వుల పొడిని తింటే ఏంటంటే మన శరీరానికి వేడి అనేది అందుతుందండి. సో అదేవిధంగా చాలా చాలా యూజెస్ అనేవి కూడా ఉన్నాయి మనకి. దీంట్లోనే ఫైబర్, కాల్షియం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నువ్వులు నువ్వుల్ని ఈ విధంగా కారపొడి రూపంలో చేసుకుంటే మనకి ఇంకొకటి ఏంటంటే ఇది రైస్లోకి బాగుంటుంది, మీరు ఇడ్లీలోకి తిన్నా సరే ఇది చాలా చాలా బాగుంటుందండి. టిఫిన్స్లో కూడా అదేవిధంగా ఒక రైస్లోకే అని కాకుండా దోశ వేసుకున్నప్పుడు కూడా దానిపైన స్ప్రెడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి దోశ కూడా. చూసారా, దీన్ని నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day.